Bigg boss season eight లో ఫ్యామిలీ వీక్ లో భాగంగా గౌతమ్ వాళ్ళ అన్నయ్య వచ్చాడు గౌతమ్ ని కలవడం కోసం. అయితే అలా వచ్చిన గౌతమ్ వాళ్ళ అన్నయ్య గౌతమ్ కి అండ్ నిఖిల్ కి చాలా మంచి ఇన్పుట్స్ అండ్ సజెషన్స్ ఇచ్చాడు. అయితే వస్తూ వస్తూ గౌతమ్ తిన్న సీతాఫలాల్ని తిరిగి హౌస్ మేట్స్ కి ఇవ్వడం కోసం సీతాఫలాలు పట్టుకొని వచ్చాడు గౌతమ్ వాళ్ళ అన్నయ్య. అలానే గౌతమ్ చేసిన తప్పులు ఏవైనా ఉంటే క్షమించండి అంటూ హౌస్ మేట్స్ అందరినీ కూడా సారీ చెప్పాడు. ఇంట్లో అందరికన్నా చిన్నపిల్లాడు కాబట్టి చాలా గారాబంగా పెంచామని అంటాడు గౌతమ్ వాళ్ళ అన్నయ్య. అయితే ఇక గౌతమ్ వాళ్ళ అన్న నిఖిల్ తో మాట్లాడుతూ, నిఖిల్ గారు నేను మీకు పెద్ద ఫ్యాన్ ని, మీరు ఫిజికల్ టాస్క్ చాలా బాగా ఆడతారు, ఇంకా చాలా విషయాల్లో చాలా ముందుంటారు అందరికంటే, బట్ మీరు నామినేషన్స్ లో కొద్దిగా మంచి పాయింట్స్ పెట్టండి, డెఫినెట్ గా మీరు మంచి ప్లేయర్, ఆ పాయింట్స్ కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా బెటర్ గా ఉంటారు, అదొక పాయింట్ అంటూ అందరికీ కూడా ఎక్కడో కనెక్షన్ గ్యాప్ వస్తుంది అండ్ ఎవరితో కూడా ఏ రిలేషన్స్ పెట్టుకోకుండా అంటూ చెప్తాడు. ఇక గౌతమ్ తో మాట్లాడుతూ, Gautam you are really playing very well, ఇలానే ఆడు, కానీ ఎక్కువగా అగ్రెసివ్ అవ్వకు, అందరితో ఫ్రెండ్లీగా ఉండు, కానీ ఎవరితో ఫ్రెండ్షిప్ పెట్టుకోకు, వాళ్ళు నీ ముందు బానే ఉంటున్నారు కానీ బయటికి వెళ్ళి వేరేలాగా ఉంటున్నారు అని చెప్తాడు. ఇక్కడ దాకా వచ్చావు, ఇదే సోలో బాయ్ అన్న ఇమేజ్ తో ముందుకెళ్ళు, గేమ్స్ అన్ని కూడా ఇండివిజువల్ గా ఆడు, ఎవరితో ఎటువంటి డీలింగ్స్ పెట్టుకోకని, అవి బయట ఉన్న ఆడియన్స్ కి నచ్చవని చెప్పేస్తాడు. కళ్ళు మూసి తెరిచేలోపు ఫైనల్స్ లోకి వెళ్ళిపోతావు, కప్పు కూడా మందే, అది ఫిక్స్ చేసుకో అని అంటాడు. యాక్చువల్ గా ఇవాళ నాన్న రావాలి, కానీ నాన్న ఏం చెప్పారంటే ఫైనల్లో కప్పు ఎత్తే విజువల్స్ నేను చూడాలి, సో ఆ రోజు నేను వస్తాను, ఇప్పుడు నువ్వు వెళ్ళు అని చెప్పాడు. సో అందుకని నేను హఠాత్తున చెన్నై నుంచి ఇక్కడికి రావాల్సి వచ్చిందని కూడా చెప్పుకొస్తాడు. ఇక అమ్మని వెళ్ళమంటే అమ్మేమో నేను లాస్ట్ సీజన్ వెళ్ళాను కదా, ఈ సీజన్ కి నువ్వు వెళ్ళురా అంటూ నన్ను ఇక్కడికైతే పంపించింది అని కూడా చెప్పుకొస్తాడు. ఈ హౌస్ లో నీకు పోటీ నిఖిల్ అండ్ నబీలలోనే, ఇంకెవరితో పోటీ కాదు, వాళ్ళిద్దరు కూడా నామినేషన్స్ లో వీక్, కానీ అక్కడ కూడా నువ్వు స్ట్రాంగే, ఇదే విధంగా ఇండివిజువల్ గా ఆడు, కానీ ప్రతి వీక్ నామినేషన్స్ లో తప్పకుండా రావాలి నువ్వు, అలా వస్తేనే జనాల ఓటింగ్ స్థిరంగా నీకు పడుతూ ఉంటుంది అని కూడా చెప్పుకొస్తాడు. నువ్వు ఇవన్నీ కూడా నేను చెప్పినవి చేసి చూడు, డెఫినెట్ గా కప్పు దానంతటా అదే నడుచుకుంటూ మన ఇంటికి వచ్చేస్తుందని కూడా చెప్తాడు గౌతమ్ వాళ్ళన్న ఫుల్ బూస్టప్ ఇస్తూ గౌతమ్ కి. ఇక గౌతమ్ వాళ్ళని హౌస్ మేట్స్ అందరూ కూడా గౌతమ్ తర్వాత హౌస్ లో మీకు చాలా ఇష్టమైన ప్లేయర్ ఎవరని అడగ్గా గౌతమ్ వాళ్ళన్న నబీల్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ కూడా చెప్పుకొస్తాడు. ఇక గౌతమ్ వాళ్ళన్న గౌతమ్ కి అండ్ నిఖిల్ కి చెప్పిన పాయింట్ల పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.